ఎటువంటి సాసులు వాడకుండా cabage manchurian సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. చాలా సాఫ్ట్గా బాగుంటుంది. మీరు చెప్పేంత వరకు సాసులు వేయలేదని ఎవరికి కూడా తెలియదు. ముందుగా రెండు టమాటాలను సన్నగా కట్ చేసుకొని మిక్సీకి వేసుకొని ఇలా ప్యూరీలాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ క్యాబేజీని ఇలా సన్నగా తురుము తీసుకున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో క్యాబేజీ తురుము, పసుపు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మైదా, కార్న్ఫ్లోర్, కొంచెం బియ్యపిండి వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు, క్యాబేజీలో ఉన్న తడితోనే సరిపోతుంది. తర్వాత చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. బాగా కాగినటువంటి ఆయిల్లో ఈ బాల్స్ వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. బాల్స్ వేసిన వెంటనే కలపొద్దు. ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే బాండల్లో ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్నాక టమాటో ప్యూరీని వేసుకొని సాల్ట్, కారం, షుగర్ వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకొని ఈ బాల్స్ని వేసుకొని ఈ ప్యూరీ అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఫైనల్గా లెమన్ జ్యూస్ పిండుకొని కొత్తిమీర ఉంటే వేసుకొని, నాకు ప్రజెంట్ అది కూడా అవైలబుల్గా లేదు. అంతే అండి, cabage manchurian రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel.